డియర్ ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే మైగ్రెయిన్ సమస్య ఉన్నోళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి మైగ్రెయిన్ ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారు. వాళ్ళతో నేను ఫ్రీక్వెంట్గా చెప్పేది ఏంటంటే మైగ్రెయిన్ అనే ప్రాబ్లంకి ట్రీట్మెంట్ కేవలం మెడికేషన్ మాత్రమే కాదు. మందులు ఒకటి వాడితే మాత్రమే చాలదు. మందులతో పాటు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలా, స్లీప్ హ్యాబిట్స్ మార్చుకోవాలా, ఎక్సర్సైజ్ హ్యాబిట్స్ మార్చుకోవాలా. ఈ రోజుల్లో మైగ్రెయిన్ అనే ఒక సమస్య అనేది అతనుకున్న హెల్త్ ప్రాబ్లం అనేది లైఫ్ స్టైల్ ఆల్టరేషన్ వలన కూడా చాలామందికి వస్తుందన్నమాట. అందుకని ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మెయిన్గా మార్చుకోవాల్సి వస్తాయి. మెయిన్గా మెట్రో సిటీస్లో చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ చాలామంది ఎంప్లాయీస్ కానీ ఈ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు అయిపోతున్నారు అన్నమాట. అంటే ఎక్కువగా కూల్ డ్రింక్స్, కోక్ లేదా వాటి రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఎక్కువ తీసుకోవటం కానీ, లేదా ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవటం కానీ, ఇలాంటి రకాల ఫుడ్ తీసుకోవటం వలన దాంట్లో ఉన్న కెమికల్స్ మైగ్రేన్ని పెంచే ఛాన్సెస్ ఉంటాయి. వాటితో పాటు చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, వాటిల్లో ఉన్న మిల్క్ ప్రొడక్ట్స్ వలన కానీ, వాటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ వలన కానీ ఈ మైగ్రెయిన్ సమస్య పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకని ఫుడ్ హ్యాబిట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలా. ఫుడ్ హ్యాబిట్స్ ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ ఫాస్ట్ ఫుడ్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్కి సాధ్యమైనంత దూరంగా ఉండాలి. రెండోది స్లీప్ హ్యాబిట్స్. ఈ రోజున మైగ్రెయిన్ అనేది యువతరానికి వచ్చే సమస్య ఎక్కువ మందికి. స్లీప్ హ్యాబిట్స్ మారటం వలన చాలామందికి ఈ మైగ్రెయిన్ సమస్య వస్తుందన్నమాట. ఈ రోజున చూస్తే సెల్ ఫోన్ చూస్తూను, యూట్యూబ్స్ కానీ అలాంటి వీడియోస్ చూస్తూ చాలామంది అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల దాకా నిద్రపోకుండా గడుపుతున్నారు అనమాట. ఈ స్లైబ్ స్లీప్ సైకిల్ ఆల్టరేషన్ వలన కూడా చాలామందికి మైగ్రెయిన్ వస్తుందన్నమాట. అలాగే ఎగ్జామ్స్ సందర్భంలో చాలామంది నైట్ టైం రెండు మూడింటి దాకా చదవటం, అసలు నిద్ర లేకుండా చదువుకోవటం, ఇలాంటి వాటి వలన కూడా మైగ్రెయిన్ అనేది ఆ టైంలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఖచ్చితమైన స్లీప్ హ్యాబిట్స్ ఉండాలా. రోజుకి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ మంచి నిద్రపోవాలి. మూడోది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేస్తే, ఎక్సర్సైజ్ చేసినప్పుడు బాడీలో ఎండార్ఫిన్ లాంటి కొన్ని రకాల న్యూరోకెమికల్స్ రిలీజ్ అవుతాయి. అవి మైగ్రెయిన్ తగ్గించడానికి ఉపయోగపడతాయి. సో మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మైగ్రెయిన్కి సంబంధించిన ట్రీట్మెంట్లో food habits, sleep habits, exercise along with medicines వాడితేనే చాలామందికి కంప్లీట్గా రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Thank you.